ఈ సందర్భంగా ఏసీపీ అఖిల్ మహాజన్ మాట్లాడుతూ ప్రశాంత వాతావరణంలో గణేష్ నవరాత్రి వేడుకలు జరుపుకోవాలని సూచించారు. వినాయక మండపం ఏర్పాటు చేసేవారు తప్పనిసరిగా పోలీస్ శాఖ అనుమతి తీసుకోవాలని, విద్యుత్ విషయంలో తగిన జాగ్రత్తలు పాటించాలన్నారు. హంగు ఆర్భాటం లేకుండా శాంతియుత వాతావరణంలో గణేష్ నవరాత్రి వేడుకలు జరుపుకోవాలని, పోలీస్ శాఖ నియమ నిబంధనలు తప్పకుండా పాటించి భక్తి శ్రద్ధలతో జరుపుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణ సిఐ ముత్తులింగయ్య, ఎస్ఐ ప్రవీణ్ కుమార్, కిరణ్ కుమార్, స్థానిక గణేష్ మండపాల నిర్వాహకులు, హిందూ ఉత్సవ కమిటీ సభ్యులు, స్థానిక పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఫెస్టివల్ లాగా పీస్ఫుల్లీ మొత్తం స్టార్టింగ్ నుండి ఇన్స్టాలేషన్ నుండి ఇన్స్టాలేషన్, ఇమర్షన్, మధ్య ఇంకా ఇమర్షన్, అది మొత్తం పీస్ఫుల్ ఉండాలి. దానిలో మీ అందరు మన పోలీస్ వాళ్ళకి సహాయం ఇచ్చారు. ఇప్పుడు స్టార్టింగ్లో మనం ఇది ఇన్స్టాలేషన్ చేసినప్పుడు మనం ఏం చేయాలి? ఒక గట్టిగా పండాలు తయారు చేయాలి. జనరల్ మనం ఏం చేస్తాము, ఇది వెరీ లైట్గా మనం వితౌట్ ఎనీ థింకింగ్ మనం ఒక పండాలు పెడతాము. అది దానిలో పెద్ద ఇది గణేష్ అది దేవుడు పెడతాము. చాలా మంచి అది పోతున్నారు, దేవుడికి ప్రే చేస్తున్నారు, అది మేబీ యాక్సిడెంట్ రావచ్చు. సో అందువల్ల మీరు ఫస్ట్ పాయింట్ ఏంటి, మీరు అది దానికి గట్టిగా పండాలు తయారు చేయాలి. గట్టిగా తయారు చేస్తే మీకు కూడా మంచి, మనకు కూడా మంచి. అది ఏమైనా యాక్సిడెంట్స్ జరగ దానికి అవకాశం లేదు. ఇప్పుడు మీకు అందరికీ ఎవరైనా అది పెట్టాలి గణేష్ ఇక్కడ అది ఇన్స్టాలేషన్, మనకి దేవుడు వాడికి ఇన్స్టాలేషన్ చేయడానికి మీకు పర్మిషన్ తీసుకురావాలి. దానికి ఇప్పుడు తెలంగాణ పోలీస్ ఒక ఆన్లైన్ యాప్ తయారు చేశారు. అది మీ మొబైల్లో కూడా అవుతుంది, టీఎస్ పోలీస్ పోర్టల్. దానిలో మీరు పర్మిషన్ తీసుకోవచ్చు. ఎవరైనా ఇది తెలియదు, దాన్ని మన ఆఫీస్లో రండి, ఇన్స్పెక్టర్ కలిసండి, లేకపోతే నాకు కలిసి మనం ఇది ఇస్తాము. బట్ ఇన్స్టాలేషన్ కూడా ఎక్కడెక్కడే చేయాలి, పబ్లిక్ రోడ్స్లో వద్దు. ఏమైనా మీరు ఏం చూసుకోవాలి, ఇది గణేష్ ఫెస్టివల్. ఫెస్టివల్ అంటే ఎవరికి బాధ రాదు. No one should feel affected with it. You should celebrate your festival in a very peaceful and happy way. అట్లా చేయాలి. సో పబ్లిక్ రోడ్స్లో వద్దు. నెక్స్ట్ ఏమైనా స్కూల్స్, ఏమైనా హాస్పిటల్స్, అక్కడ దాని దగ్గర లేదు, వద్దు. ఎందుకు? ఇప్పుడు హాస్పిటల్లో ఎవరైనా ఆరోగ్యం మంచి లేకు మంచి ఉన్నారు, ఎవరికి మంచి లేదు, వాళ్ళకి మనం ఇది ఎక్సర్షన్ వస్తుంది, చాలా మంచి వస్తారు. సో అందువల్ల అది ఆలోచించాలి. నెక్స్ట్ మనం ప్రైవేట్ ల్యాండ్లో పెట్టేటప్పుడు మీరు ఎన్ఓసో తీసుకోవాలి. ఎవరైనా ప్రైవేట్ ల్యాండ్లో పెట్టినప్పుడు అది కూడా మీ బాధ్యత.
నెక్స్ట్ ఇప్పుడు మనం ఎలక్ట్రిసిటీ పెడుతున్నాము. గణేష్కి అందరు ఎలక్ట్రిసిటీ పెడుతున్నారు కదా, ఆ ఎలక్ట్రిసిటీ పర్మిషన్ తీసుకోవాలి. లేకపోతే ఏమైనా ఇన్సిడెంట్ జరిగితే అది ఆర్గనైజర్ రెస్పాన్సిబుల్ ఫర్ that. ఇప్పుడు చాలా టైం ఉన్నాయి మీ దగ్గర, 4-5 డేస్ ఈజీలీ ఉన్నాయి. సో అది 4-5 డేస్లో ఇది పని స్టార్ట్ చేయి. చిన్న చిన్న విషయం ఉంటుంది, అది మీరు పండలు పెడతారు, ఎలక్ట్రిసిటీ కనెక్షన్ తీసుకున్నారు, అది దానిలో ఐరన్ రాడ్స్ పెడుతున్నారు. మీరు ఒక్క ఐరన్ రాడ్లో ఇది లైవ్ వైర్ టచ్ అయితే ఒక మనిషి చనిపోవచ్చు. సో అందువల్ల మనం ఇది పీస్ఫుల్గా హ్యాపీలీ చేయాలి గణేష్ ఫెస్టివల్. దానిలో మీరు మనకి సాయం ఇవ్వాలి, అంతే, అదే మన ఉద్దేశం. వన్ మోర్ థింగ్, ఇప్పుడు మన గణేష్ పండలు పెట్టినప్పుడు అదే మనం ఫైర్ ప్రూఫ్ సెట్ చేయాలి. ఫైర్ ప్రూఫ్ ఎట్లా, మనం అక్కడ ఒక శాండ్ పెట్టాలి, శాండ్ డ్రమ్ పెట్టాలి, ఒక వాటర్ డ్రమ్ పెట్టాలి. ఎందుకు ఇది ఇంపార్టెంట్? ఎందుకు ఇన్సిడెంట్ ఎప్పుడైనా జరగవచ్చు. మనం అందరూ ఇది అనుకుంటున్నాము ఇది మన పండల్లో ఏం రాదు ఏం రాదు, ఎవరి పండల్లో ఇట్లా రావచ్చు. సో మనం అందరు ప్రిపేర్ ఉండాలి. ఇది మొత్తం ఆర్గనైజర్స్ డ్యూటీ. ఏం చేస్తున్నాము జనరల్గా ఒక్కొక్క గలీలో, చిన్న చిన్న గలీలో అది గణేష్ పండలు పెడుతున్నాము.
ఇది ఏర్పాటు చేసింది ఎందుకంటే బెటర్ కోఆర్డినేషన్ కోసం ఏర్పాటు చేసినాం. ఇది లాస్ట్కి వచ్చేసరికి మీరు మేమే ఉంటాం రోడ్డు పైన. ఇది రోజు మీరు మాతో మాట్లాడాలి, మేము మీతో మాట్లాడాలి. ఏ ఇష్యూ అయినా చాలా డిపార్ట్మెంట్స్ ఇన్వాల్వ్ అయి ఉంటాయి. ఇందులో మున్సిపాలిటీ వాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉంటారు, రెవెన్యూ వాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉంటారు, అందరు ఇన్వాల్వ్ అయి ఉంటారు, ఎలక్ట్రిసిటీ వాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉంటారు. కానీ లాస్ట్కి వచ్చేసరికి మీరు మేమే కనబడతాం. దానికోసం మీకు మాకు మధ్యలో ఒక బెటర్ కోఆర్డినేషన్ ఉండడం కోసం దీన్ని ముందుగానే ఏర్పాటు చేసినాం. ఆ ఇన్స్ట్రక్షన్స్ ఏమైతే మనకు వచ్చినాయి, గవర్నమెంట్ నుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏమైతే ఉన్నాయి, ఈసారి చాలా సరళంగా ఉన్నాయి, అంత స్ట్రిక్ట్గా ఏం లేవు. అవి అన్నీ ఏఎస్పీ గారు మీకు క్లియర్గా చెప్తారు. కాకపోతే మేము ప్రతిసారి బందోబస్తు చేస్తున్నాం కాబట్టి అక్కడక్కడ ఏమేమి చిన్న చిన్న సమస్యలు వస్తాయి, మేము చాలా అంటే మీరు ఓన్లీ మంచిర్యాలనే ఉంటారు, మేము చాలా ఏరియాలలో డ్యూటీ చేసి వచ్చి ఉంటాం కాబట్టి అక్కడ ఉండే కొన్ని బెటర్ ప్రాక్టీసెస్ ఏముంటాయి కొన్ని నేను చాలా బ్రీఫ్గా చెప్తాను మీకు. ఇప్పుడు ఇది దీని దగ్గర ఏంటంటే ఆ పండలకు సంబంధించి అందరూ బాగానే ఉంటారు, ఎవరో ఒక్కడు లేదంటే ఇద్దరు ఉంటారు. ఆ ఒక్కడు లేదంటే ఇద్దరు మీ ఏరియా వాడు కాబట్టి వాడిని వదిలిపెడితే బాగుండదని చెప్పి మీరు అందరూ దాన్ని చూసుకోవాల్సి వస్తుంది. వాడు ఏదో పని చేస్తాడు ఆడ, వాడు అది ఏ ఇన్సిడెంట్ జరిగినా ఒక్కరితోనే జరుగుతుంది, అది అందరికీ రుద్దుకోబడతారు, ఎందుకంటే వాడిని వదిలిపెట్టుకోలేరు. అందుకని చెప్పి ఇట్లాంటి ఏమైనా ఉంటే తర్వాత వాడేదైనా న్యూసెన్స్ చేసిన తర్వాత అందరూ ఇబ్బంది పడేవాళ్ళు.
మీరు మాకు వాళ్ళ ఫోన్ అతని పేరు ఏదైనా ఉంటే మాకు ఇచ్చేసేయండి, మేము అతన్ని పిలుచుకొని మేము మాట్లాడి అతన్ని ఎట్లా కంట్రోల్ చేసుకోవాలో చేసుకుంటాము. దానివల్ల మీకు ఇబ్బంది ఉండదు, మాకు ఇబ్బంది ఉండదు, సొసైటీకి ఇబ్బంది ఉండదు. ఎవరో ఒక్కరు చేసే చిన్న పని వల్ల మొత్తం డిస్టర్బ్ అవుతూ ఉంటుంది. దాన్ని అందరం చూసుకోవాల్సి వస్తుంది, మీరు చూసుకోవాల్సి వస్తుంది, మేమేమో వాడిని పట్టుకురావాల్సి వస్తుంది. దాంట్లో మీరు దాన్ని అతన్ని ప్రొటెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది, తప్పదు. ఎందుకంటే మీతో పాటు ఇన్ని రోజులు తిరిగింది కాబట్టి అతన్ని ప్రొటెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది, తప్పదు. అతను చేసిన తప్పని తెలిసినా కానీ ఇబ్బంది ఉంటుంది. ఇదంతా కాకుండా ఉండాలంటే ఇట్లాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే ప్రతి గణేష్ మండపానికి మనం బ్లూ కోల్ట్ వాళ్ళని ఇన్ఛార్జ్ పెడుతున్నాం. ఒక్కొక్క 3 3 4 4 వార్డులకు ఒక టీం, బ్లూ కోల్ట్ టీం ఉంటుంది. మీరు రేపటి నుంచి మీరు అప్లికేషన్ ఇచ్చే దగ్గర నుంచి లాస్ట్ నిమజ్జనం వరకు వాళ్ళు మీతో పాటు ట్రావెల్ అవుతుంటారు. ప్రతి విగ్రహానికి వాళ్ళు రోజు వస్తుంటారు, చెక్ చేసుకుంటుంటారు. మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే కూడా మా దృష్టికి తీసుకొస్తారు. మా నుంచి ఏమన్నా ఇన్స్ట్రక్షన్స్ ఉంటే కూడా మీకు చెప్తుంటారు. ఇద్దరు మనుషులే మీ దీన్ని చూసుకుంటూ ఉంటారు. మీ సెక్టర్ ఎస్ఐ ఆటోమేటిక్గా మీ దగ్గరికి వస్తుంటారు. ఇక రెండోది, ఇప్పుడు మనం ఉన్న పరిస్థితి మీ అందరికీ తెలుస్తుంది. కోవిడ్ పరిస్థితి ఎంతమంది ఫస్ట్ ఫేజ్ ఫస్ట్ వేవ్లో ఇబ్బంది పడ్డారు, సెకండ్ వేవ్లో ఎంతమంది ఇబ్బంది పడ్డారు మీ అందరికీ తెలుసు. అది ప్రజెంట్ కేరళలో ఏం జరుగుతున్నది మన అందరికీ తెలుసు. బక్రీద్ పండుగకు, ఓనం ఫెస్టివల్కు వాళ్ళు రిలాక్సేషన్ చేసినారు అందరికంటే ఎక్కువగా. ఇప్పుడు ఆ కేరళ పరిస్థితి ఏంది మీరు అందరూ చూసుకోవాలి. ఒక అంత చిన్న స్టేట్ ఎవ్రీడే 30,000 ప్లస్ కేసెస్ అఫీషియల్గా వస్తున్నాయి. దాదాపు లాస్ట్ 15-20 డేస్ నుంచి ఎవ్రీడే 30,000 కేసెస్ వస్తున్నాయి. మొత్తంగా 2/3 కేసెస్ మన కంట్రీలో రిజిస్టర్ అయ్యే 2/3 కేసెస్ ఓన్లీ కేరళ నుంచి వస్తున్నాయి. ఇప్పుడు మళ్ళీ మనకి ఇంకా డేంజర్ ఏంటంటే లాస్ట్ టైం మనకు మహారాష్ట్ర పెరిగిన తర్వాత మంచిర్యాల ఆటోమేటిక్గా స్టార్ట్ అయింది. ఇప్పుడు మళ్ళీ మహారాష్ట్ర 500, 1000 నుంచి ఇప్పుడు మెల్లగా ఈరోజు ఉన్నది 4,500, 5,000 కేసులు ఈరోజు వచ్చినాయి. అంటే మళ్ళీ మనము చిన్న మంచిర్యాల వాళ్ళు అలర్ట్ ఉండాల్సింది. మనం ఇది గణేష్ పండుగ చేసుకున్నా, ఏ పండుగ చేసుకున్నా, ఏ మతస్థులు ఏ పండుగ ఏ ఫెస్టివల్ చేసుకున్నా మనం చేసుకునేది మన ఆరోగ్యం బాగుండడం కోసం, మనకు కొంచెం మంచిగా ఇల్లు గడవడానికి ఉండడం కోసం చేసుకుంటూ ఉంటాం. ఇట్లాంటి క్రమంలో మనం ఈ కరోనా వేవ్ ఎట్లా ఉన్నది, ఏం జరిగింది అనేది మన అందరం చూసినాం, ఎక్స్పీరియన్స్ అయింది మనందరికీ. అన్ని జాగ్రత్తలు తీసుకోమని కోరుతా ఉన్నాం.
అలాగే ఈ వినాయక కార్యక్రమాన్ని ఎక్కడ ఏ వీధుల్లో కానీ ఎక్కడ కానీ ఏ ఇన్స్ట్రక్షన్స్ లేకుండా దయచేసి పెట్టేలాగా మీరు ఏమి ఇన్స్ట్రక్షన్స్ పెట్టొద్దు. యాజ్ యూజువల్ ఎట్లయితే జరుగుతుందో యాజ్ యూజువల్ అట్లనే జరిగేలాగా చూడాలి. ప్లస్ ఇంకోటి ఏంటంటే కోవిడ్ నిబంధనలు ఏవైతున్నాయో అవి ఖచ్చితంగా మేము పాటిస్తాం. సో మీరు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏమన్నా కూడా డెఫినెట్గా తీసుకుంటాం. అట్ the same time ఏదైతే ట్రాఫిక్ ఇబ్బంది, లాస్ట్ టైం కూడా కొంచెం ట్రాఫిక్ ఇబ్బంది జరిగింది. మన వైర్లు కానీ అలాంటి కొన్ని ప్లేసెస్లలో రావడానికి పోవడానికి ఇబ్బంది అయింది. కొన్ని ఏరియాల నుంచి చిన్న చిన్న గలీల నుంచి వినాయకుని తీసుకొచ్చే క్రమంలో కరెక్ట్ ఇన్ఫర్మేషన్ లేకనో లేకపోతే ఏదో తెలియదు, ప్రతి వినాయకుని తీసుకొచ్చే దగ్గర కొంచెం పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కొంచెం ఇబ్బంది చేయడం జరిగింది. ఈసారి అలా జరగకుండా పెద్ద ఎత్తున ఎక్కడైతే వినాయకులు పెట్టిలో ప్రతి వినాయకుడిని సక్సెస్ఫుల్గా నిమజ్జనం అయ్యేలాగా పోలీస్ శాఖ కోఆపరేట్ చేయాలి. అలాగే ఏదైతే మన ఈ హిందూ సంప్రదాయం ఉందో వినాయకుని పెట్టడం అనేది, ఇది ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా అన్ని వాడలలో పెద్ద ఎత్తున ఖచ్చితంగా అందరూ వెళ్ళి తీసుకెళ్ళి చేయాలని చెప్పి సందర్భంగా కోరుతున్నాం.
మీ యొక్క సహకారాలు అందాలి. ఇంకొకటి ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా మీరు చూడాల్సిందిగా కోరుతున్నాను. ఇంకొకటి మేము కోవిడ్ నిబంధనలను అనుసరించి ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మేము కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. మేము శుక్రవారం రోజు కరెన్సీతోని డెకరేషన్ ఉంటుంది. ఆ రోజు మీరు కొంచెం బందోబస్తుగా.